హలో హాయ్ అండి, welcome back to Bhavani Trendy vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోస్లో అయితే నా home tour, empty home tour video అనేది పోస్ట్ చేశాను. సో అందులో వచ్చేసి నా ఫీలింగ్ రా home tour అనమాట. ఎలాంటి ఇంటీరియర్స్ కానీ ఎలాంటి false ceiling కానీ చేయకుండా జస్ట్ ఎంప్టీ home tour అనేది పోస్ట్ చేయడం జరిగింది. లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ నా లైఫ్లో నేను తీసుకున్న బెస్ట్ డెసిషన్ ఏంటి అని అంటే హౌస్ తీసుకోవడం అనమాట. సో అందరి లైఫ్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ హౌస్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ హౌస్కి false ceiling నుంచి స్టార్ట్ చేసామన్నమాట వర్క్ అనేది. సో false ceiling చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పాయింట్ దగ్గర జాగ్రత్తగా ఉండాలనేసి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే వాచ్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ని subscribe చేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము false ceiling చేయిస్తున్నాము అంటే డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. That bedroom size ఎంత ఉంది, కిచెన్ సైజ్ ఎంత ఉంది, డైనింగ్ ఏరియా కానీ ఇలా సైజ్ ఎంత ఉంది, దాన్ని బట్టి మనకి గూగుల్లో పింట్రెస్ట్లో చాలా డిజైన్స్ అనేది దొరుకుతాయి అన్నమాట. సో దాన్ని బట్టి మనము false ceiling సెలెక్ట్ చేసుకున్నాము అంటే లైటింగ్స్ కూడా అందులోనే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. లైటింగ్స్ లాస్ట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది ఏం కాదండి. జస్ట్ మనము ఏరియాని సర్ఫేస్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి దాన్ని బట్టి మంచిగా మంచి బ్రాండ్ చేసే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. జిప్సమ్, మేమైతే జిప్సమ్ కంపెనీ నుంచి false ceiling అయితే ఆ మెటీరియల్ అయితే తీసుకున్నాం అనమాట. సో దీనిలో చేసేటప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ కూడా యాజ్ మనకి ఈక్వల్గా అయిపోవాలండి. ఎందుకంటే మనకి లోపల నుంచి చూసారు కదా వైరింగ్ అనేది లాగుతుంది కదా, అక్కడి నుంచి మనం ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు, నేనైతే చెప్తాను. ఏంటి అంటే ఇతను ఏంటంటే ఎలక్ట్రీషియన్ అండి. ఆ false ceiling చేయిస్తున్నాము అని అంటే ఎలక్ట్రీషియన్ని కూడా డెఫినెట్గా పిలిపించుకొని ఎక్కడ లైట్ పాయింట్స్ రావాలి, ఎక్కడ మనకి స్పాట్ లైట్స్ ఉంటాయి, లేదనంటే రోప్ లైట్స్ ఉంటాయి, స్పాట్ లైట్స్ ఇవన్నీ ఎక్కడెక్కడ రావాలి ఏంటి అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్ట్రీషియన్ పిలిపించుకొని మాట్లాడుకోవాలన్నమాట. సో కనెక్షన్స్ కూడా మనకి స్విచ్చెస్ కూడా క్రిస్ క్రాస్గా ఇచ్చుకోవాలన్నమాట. ఎలా అంటే మనకి ఎక్స్ టైప్లో మనకు టూ లైట్స్ ఒక స్విచ్, ఇంకొక టూ లైట్స్ ఇంకొక స్విచ్, అన్ని లైట్స్కి ఒక స్విచ్ కాకుండా 2-3 స్విచెస్ అనేది మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మనకి పవర్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అవసరమైనప్పుడు లైట్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
false ceiling కటింగ్ చేయించాలి అని చెప్పి ఇదొక లైట్ అయితే తెప్పించాము. ఇదైతే 650 కాస్ట్ ఉంది. సో ఇదైతే శాంపుల్ వైజ్ తెప్పించాము.
అంటే మనం false ceiling చేయించుకునేటప్పుడు మనకి ఏ సైజు కావాలి ఏంటి అనేసి ఫస్ట్ శాంపిల్ లైట్స్ తీసుకొచ్చుకోవాలన్నమాట. తీసుకొచ్చుకుంటే దాని వైజ్గా మెజర్మెంట్ తీసుకొని false ceiling చేసే వాళ్ళు కట్ చేస్తారనమాట. అండ్ మనం యూస్ చేసే మెటీరియల్ కానీ అల్యూమినియం స్టిక్స్ కానీ చాలా క్వాలిటీగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూస్తున్నాము, చాలా చూస్తున్నాము, అలా false ceiling మొత్తం కింద పడిపోతుంది, చెదలు పడడము ఇలాంటివి చాలా జరుగుతాయి. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా కేర్ఫుల్గా చేయించుకోవాలన్నమాట. మేమైతే ప్రతి స్టెప్ కూడా జాగ్రత్తగా చేయించుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు చేయించుకునేదే మనం ఫ్యూచర్ మొత్తం బాగుండాలని చేయించుకుంటాం కాబట్టి ప్రతిదీ కూడా టైం లేట్ అయినా సరే నేనైతే ప్రతిదీ కూడా దగ్గరుండి చేయించుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే మనకి టాయిలెట్ సీట్స్ కూడా పెట్టేశారు, ఇంకా ఫిట్ చేయలేదన్నమాట, జస్ట్ తీసుకొచ్చి పెట్టారు. యాజ్ యూజువల్గా ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఈ false ceiling చేసేవాళ్ళు కొంచెం మిస్ప్లేస్ చేశారనమాట లైట్స్ ప్లేస్ చేసే టైంలో. సో దగ్గర ఉన్నా కానీ ఎంత దగ్గర ఉన్నా కానీ అవి అనేది రాంగ్ ప్లేస్లో కట్ చేసేసారు. దాన్ని మళ్ళీ క్లోజ్ చేసి కరెక్ట్గా మనకి cupboard doors, loft doors open అయ్యి ఎక్కడైతే ఓపెన్ అవుతాయో అక్కడ వరకు ఉంచి ప్లేస్ ఉంచి ముందుకు జరిపించాల్సి వచ్చిందనమాట.
ఈ false ceiling చేయించుకునేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ప్రతి ఒక్క పాయింట్ కూడా మనం నోటెడ్గా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మేము కిచెన్ అంతా కూడా టైల్స్ అనేవి అంతా బ్రేక్ చేయించేసాము. ఎందుకనంటే ఆ టైల్స్ అనేది నాకు నచ్చలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే చిన్న చిన్న పార్ట్స్, చిన్న చిన్న బ్లాక్స్ ఉండడం వల్ల ఆ డస్ట్ అనేది, ఆ జిడ్డు అనేది ఆ బ్లాక్స్ లోపల, కార్నర్ లోపల స్టక్ అయిపోతుంది అనమాట. క్లీనింగ్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఒకటే షీట్ వేసుకోవడం, ఒకటే టైల్, సింగిల్ టైల్ వేసుకోవడం వల్ల చాలా క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది అండ్ చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో అందుకని మేము చాలా చూసి చూసి నేనైతే మోస్ట్లీ ఈ హౌస్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క పాయింట్ కూడా నేను సెర్చ్ చేసి గూగుల్లో, పింట్రెస్ట్లో సెర్చ్ చేసి షాప్స్కి వెళ్ళి ఖచ్చితంగా మనము విండో షాపింగ్ అయితే చేసుకోవాలి. సో that మనకి ఏ మెటీరియల్స్ ఎట్లా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అండ్ false ceiling డిజైన్స్ నుంచి కానీ, లైటింగ్స్ నుంచి కానీ, కిచెన్ టైల్స్ గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని షాప్స్ తిరుగుతున్నాము. చాలా చాలా ఎక్కువ షాప్స్ అనేది తిరగాల్సి వస్తుంది. అంతే కదా, ప్రతి ఒక్కటి కూడా మనం ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఇంటీరియర్స్ ఉంటారు, వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఓన్ ఐడియాస్ ఉంటాయి. నాకంటూ నాకు ఒక క్లారిటీ ఉందన్నమాట. నా హౌస్లో ఇక్కడ ఇది రావాలి, ఇక్కడ ఇది రావాలి అనేసి నాకు ఒక క్లారిటీ ఉంది. సో నేను ఆ క్లారిటీని ఫాలో అవుతున్నాను. మా హస్బెండ్ కూడా చాలా క్లారిటీ ఉందన్నమాట. ఇద్దరికి క్లారిటీ ఉంది, ఎక్కడ ఏ పాయింట్లో ఎలా రావాలి ఏంటి అనేసి. సో దాన్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్కటి కూడా చేయించుకుంటున్నాము. సో ఇలా తీయించేసుకొని కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు మేము ఇది చూడలేదన్నమాట. కంప్లీట్ అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూసాము. సో ఎప్పుడైనా పర్మనెంట్గా ఉండేది కాబట్టి మళ్ళీ మళ్ళీ చేయించుకోలేము కాబట్టి ఇప్పుడే తీయించేసుకొని కట్టించుకోవడం చాలా బెటర్. ఇది నా టిప్ అనమాట మీ అందరికీ కూడా. అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకెందుకులే తీయించుకోవడం అని అస్సలు అనుకోవద్దు. తీయించేసుకోండి, తీయించేసుకొని మళ్ళీ కన్స్ట్రక్ట్ చేయించుకోండి. మహా అంటే ఒక 10-15 డేస్ డిలే అవుతుంది. నేనైతే అదే అనుకుంటున్నా. లేట్ అయినా ఒక 1 మంత్ లేట్ అయినా కూడా నేను అనుకున్నది నా ప్లానింగ్ ప్రకారం ఎలా ఉంది అనేసి దాని వైజ్గానే ఫాలో అవ్వాలనుకుంటున్నాను. నా డ్రీమ్ హౌస్ ఫైనల్లీ నా డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్లోకి, అండర్ కన్స్ట్రక్షన్లోకి వచ్చింది. So happy for me. In case కొన్ని ఐడియాస్ రావట్లేదు అని అంటే కనుక మనకి గూగుల్లో, యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోస్ పెడుతూ ఉంటారు, like home tour, house tour, tips for house construction అని. కొంతమంది ఏంటంటే క్లాసిక్ లుక్స్ అనేది ప్రిఫర్ చేస్తారు, కొంతమంది సెమీ మాడ్యులర్, కొంతమంది ఏమో మాడ్యులర్, ఫుల్లీ మాడ్యులర్కి వెళ్తారు. సో వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో నేను ఎలాంటివి నా హౌస్కి సెలెక్ట్ చేసుకున్నాను అవి పాయింట్స్ అన్నీ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. సో subscribe చేసుకోండి. వీడియోస్ అనేది నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరికైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారో లేదంటే రెన్యోవేషన్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ చాలా హెల్ప్ అవుతుంది వీడియో. ఈ వీడియోస్ చాలా సిరీస్ లాగా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. లైక్ ఒక ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేశాను. అందులోకి వెళ్ళి ప్రతి వీడియో చెక్ చేస్తే కనుక ఏ హౌస్ ఎలాగా, ఏ పార్ట్ ఎలాగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ఎలా ప్లానింగ్ చేసుకోవాలి అనేసి డీటెయిల్గా ఉంటుంది.
సో ఇక్కడ false ceiling చేసేటప్పుడు వీటిని చూసారు కదా, ఇవి ఛానల్స్ అంటారు అనమాట. ఈ ఛానల్స్ వేసేటప్పుడు కూడా మనం గ్యాప్ ఎక్కువ కాకుండా దగ్గర దగ్గర వేయించుకుంటే డిజైన్ ప్రకారం వేస్తారు. దగ్గర దగ్గర వేయించుకుంటే ఫ్యూచర్లో ఆ జిప్సమ్ బోర్డ్ అనేది బెండ్ అవ్వకుండా, క్రాక్స్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో మనకి ఛానల్స్తో పాటు రీలింగ్ కూడా ఉంటుంది. రీలింగ్ విషయంలో కూడా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సో ఇవన్నీ కూడా పాయింట్స్ అన్ని మైండ్లో పెట్టుకొని మనం false ceiling అనేది చేయించుకోవాలి. సో ఈ టిప్స్ అండ్ వీడియో నచ్చితే కనుక, టిప్స్ కనుక మీకు నచ్చితే subscribe చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేసేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం subscribe చేసుకోండి. Thank.